Audio Jungle.
Shri Kaushiki దేవి నాగవల్లి
చెప్పడం జరిగింది. దేవతలు అందరూ వెళ్ళి అమ్మవారిని ఈ భూలోకంలో అందరూ ఎలా దేవతలు అందరూ వచ్చి అమ్మవారిని
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సుల్తం నమః నమః ప్రవృత్యే భద్రాయే నియతా ప్రణతాత్మనా సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సుశక్తికాయే వాస్తవదేయాధిష్టాత్రియే శ్రీ మహాకాళీ దేవ్యే నాగవల్లే దళత్రయే కుంకుమాక్షకృత్తైరభ్యం బ్రహ్మణే విస్మయకాంపా
స్వాహా.
బలఖండం మహాహుతిం హోష్యామి నమః స్వాహ.
నమః స్వాహా.
మాతా
మాతా మహారాజ్ఞీకి చండీ పరదేవతకు.
జయ జయ
కూర్చోండి. పదవ అధ్యాయం ప్రారంభం ఉన్నది. ధ్యానం
ఉత్పత్తహేమరుజరాం రవిచంద్రవహ్ని
నేత్రాం భవిష్యవలితాంకుశపాశుశూలం
రమ్యేర్భుజైస్తవతే శివశక్తిరూపా.
కామేశ్వరీం హరిభజామి కృతేందులేఖా నిశుంభం నిహతం పుష్పం రాజం ప్రాణగురుం అంగమానం బలం భక్తులో ప్రవీక్ష స్వాహా.
ఓం రుచిరమాత స్వాహా. బలాబలేవాదుష్టే త్వం నాదుర్గే కర్మమావహ అన్యబ్రాహ్మణమాశ్రితస్య
తతః సమస్తా దేవ్యో బ్రహ్మాణి ప్రముఖాలయం తస్యాదేవ్యా సౌర్యస్యాంబికా స్వాహా.
స్వాహా. దేవ్యవాచ స్వాహా.
అహం విభూత్యా అహం విభూత్యా మహోరూపైస్తువిస్తారక్షోర్మేణ కృష్ణమాభ్యో శరణవ స్వాహా.
రుచిరవాచ స్వాహా.
తతః ప్రవృత్త యుద్ధం దేవ్యా శుభస్థితో వయోః పశ్యేతాం దేవ సర్వాణాం చదారణాం స్వాహా.
సర్వభేదైస్తత్రైస్తవాస్యై దేవతారుణేత్యోర్యోధమబోధోయ సర్వలోకభయంకరం స్వాహా.
దివ్యాన్యశ్చాని సోమవేయాన్యదాంబికా వంద్యతాని దైత్యేంద్రస్తస్మై ఘాతకర్తవ్య స్వాహా.
ముక్తాన్యేనాత్రాణ్యాన పరమేశ్వర ప్రపంచలీలే యోగాచారణాభిస్వాహా.
తతశ్చర్వదేవి వక్షాదితోదాహ కామిరుద్రదేవి ధనుచ్చిచ్ఛేదతేషు స్వాహా.
దేవి చక్రేణ రామస్వాహా.
తతః చక్రముపాదాయ సుగజేంద్రం చ భాగం అభ్యదానం దేవి దైత్యేన మదివేశ్వర స్వాహా.
తస్యాః కృతైవాచకజ్ఞం ధనుర్ముఖేశ్వరైర్రామేశ్వరమజారకరామం స్వాహా.
తథాశ్వసుధారైత్య
స్వాహా. నతస్వాచండికావృద్ధాకూలేనాభిజగామతో సమాస్తతాదితో భూమూర్చితో నపతాపః స్వాహా. తతో నశుంభం స్థాపయామాచండికా స్వాహా. తతో తతో భగవతీ భద్రా తతో భగవతీ త్రిశూలనిన్నాదే పుత్రావయ వారాహి కుండకాదేన కేచి తూర్ణే కృతాభవి స్వాహా.
నారాయణీ నమోస్తుతే అనుకుంటూ నామస్మరణ చేయండి శుభ్రంగా. ధ్యానము బాలనిత్యమిందు కిరీటాం తుంగతుజాం నయనత్రయయుక్తాం మేరముఖీం వరదాం కుశపాశభీతికరాం ప్రభజే భువనేశికం. నేను చెప్పినప్పుడు నాతో పాటు మీరు కూడా నారాయణి.
జయ గురుదత్త. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, గురు పరంపరలో ఈరోజు చాలా విశిష్టమైనది. గురు పౌర్ణమి అంటే సాక్షాత్ ఇవాళ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ప్రప్రథమ గురువు మనకి వ్యాసుడు, ఆది గురువు ఆ పరమాత్మ శివుడి మహాశివుడు అయితే ఈ ప్రథమ గురువు వ్యాస వ్యాస భగవాన్ని వారు అందరూ భావిస్తారు. వ్యాస భగవాన్ యొక్క జయంతి రోజు ఈరోజు గురు పౌర్ణమిగా మరి మనం అందరం కూడా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరూ విధిగా గురువు లేని మనిషి ఉండడు. ప్రతి ఒక్కరూ కూడా విధిగా ఈరోజు తమ యొక్క గురువుల్ని మనసా పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటే వాళ్ళకి అన్నీ మంచి జరుగుతాయి, వాళ్ళకి అభిష్ట సిద్ధి అంటే అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పని మరి పురాణాలు ఉన్నాయి. దాని సందర్భంగా ఈరోజు పరమ పూజ్య శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామిజీ వారు వారి యొక్క సందేశంలో ప్రతి ఒక్కరూ కూడా గురు పౌర్ణమి నాడు వారి యొక్క గురువుల్ని సేవించమని, పూజించమని, వారి యొక్క ఆశీస్సులు పొందమని చెప్పి చెప్పారు. ఈ దత్త పరంపరలో ఈ యొక్క దత్త దత్తాశ్రమ పరిధిలో మాకు మా గురువు శ్రీ శ్రీ గణపతి సత్యనారాయణ స్వామిజీ వారు వారు దత్తపీఠ దత్తపీఠాధిపతి. దత్త పరంపరలో వారు మరి దత్తపీఠం స్థాపించి మైసూరులో తద్వారా దత్త యొక్క ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు వారు. అలాగే ఆ స్వామి వారు చెప్పిన సూచన ప్రకారం మా మా గురువైన దత్తస్వామి వారికి ఈరోజు మరి అందరు భక్తులందరి చేత మరి గురుపాదిగా పూజ చేయించాము. అలాగే గురు అష్టోత్తరం చేయడం జరిగింది. అలాగే పౌర్ణమి సందర్భంగా చండీ హోమాన్ని నిర్వహించడం జరిగింది. మరి మరి అందరూ ఆధ్వర్యంలో మరి ఆచార్యులు వెంకట్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క మన గురు పౌర్ణమి సందర్భంగా చండీ హోమం అత్యంత అద్భుతంగా నిర్వహించడం జరిగింది. అలాగే మరి ఈరోజు మన ప్రత్యేకంగా భక్తులకి పెద్ద పెద్ద సంఖ్యలో అన్నదాన కార్యక్రమం జరగడం జరుగుతుంది. వందలాది వేలాది మంది పాల్గొన్న ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా అద్భుతం జరుగుతుంది. అలాగే గురి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, వారి యొక్క పరమాత్మ ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, కరువు కాటకాలు లేకుండా మరి సమయానికి వర్ష వర్షాలు పడి వారందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని చెప్పని, స్త్రీలు పసుపు కుంకుమతో ఉండాలని, చిన్నారులు ఆరోగ్యంగాను అలాగే విద్యావంతులుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ జై గురుదత్త.